హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, పిల్లల కోసం అయితే వట్టి బొరుగులు అయితే చేస్తున్నాను. చూడండి, ఇవైతే బాగున్నాయి, కరకరలాడుతున్నాయి. ఇక్కడైతే ఎల్లిపాయ తీసుకున్నాను, ఇత్తనాలు తీసుకున్నాను, పప్పులు తీసుకున్నాను. కొన్ని ఉన్నాయి బొరుగులు, కొన్నితోనైతే చేస్తున్నాను సాయంత్రం పిల్లలకి. ఇక్కడైతే వాన వస్తుంది, అందుకోసం అయితే వట్టి బొరుగులు అయితే చేస్తున్నాను. రాయలసీమ స్పెషల్ వట్టి బొరుగులు అయితే. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే పెట్టేద్దాం, సింపుల్గా అయిపోతుంది. చూడండి, ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేస్తున్నాను, కొంచెం తగినంత అయితే వేసేస్తున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కినాకైతే కొంచెం జీలకర్ర, ఒట్టి మిరపకాయ, చూడండి ఒట్టి మిరపకాయ, ఎల్లిపాయ అయితే వేసేస్తున్నాను. దంచుకున్నాను అదరాబదరా. కొంచెం కరివేపాకు, చూడండి పల్లీలు అయితే వేసేస్తున్నాను, ఇత్తనాలు, పప్పులు. చూడండి ఇవైతే ఎర్ర కావాలా. పప్పులు అయితే ఎర్రగా అవుతున్నాయి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసేద్దాం. చూడండి పసుపు, చూడండి కొంచెం ఉప్పు, ఒట్టి మిరపకాయలు వేసినాం కదా, కొంచెం కారం వేస్తున్నా, ఎక్కువ వేయలేదు, కొంచెం లైట్గా వేస్తున్నాం. పిల్లలకి కదా, మళ్ళీ ఎక్కువ కారం ఉంటే తినరని. ఇది స్టవ్ ఆఫ్ చేద్దాం. కారం వేసుకుని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలా. చూడండి ఇప్పుడైతే బొరుగులు వేసి కలిపేద్దాం. ఇంకా మొత్తం అయితే మిక్స్ చేసేద్దాం. సింపుల్గా అండి, రాయలసీమ స్పెషల్స్ స్పెషల్ ఇది రాయలసీమ. చాలామంది ఇట్లా వాన పడుతుంటే గిన కంపల్సరీ అయితే ఇట్లా వట్టి బొరుగులు అయితే వేసుకొని తింటు తింటారు. చూడండి, మొత్తం అంతా కలుపుతాను. ఇంకా పిల్లలు వస్తే స్కూల్ నుండి వచ్చేస్తే తినేస్తారు. ఇంకా మా పిల్లలు అయితే బొరుగులు తింటున్నారు. తిన్నాను. మా హర్షరణ్విత్ అయితే అలిగాడా, అలిగి కూర్చున్నాడా, ఫోన్ కోసం అలుగుతుంటాడు ఎప్పుడు. ఇక్కడైతే మా హర్షిత్ అయితే తింటున్నాడు. ఎట్లున్నాయి నాన్న?
బాగున్నాను.
సూపర్ ఉన్నాయా? వాన వస్తుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.